Hello everyone, welcome back ishavicky's channel. Today recipe పిల్లలకి ఎంతో ఇష్టమైన biscuits. ఆ biscuits ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అందుకు ముందుగా ఇలా ఒక ప్యాన్ తీసుకొని నేను ఇలా బెల్లంను యాడ్ చేసుకున్నాను. ముప్పా వంతు బెల్లంను అంటే త్రీ బై ఫోర్త్ కప్పు బెల్లంను యాడ్ చేసుకొని ఇలా వన్ బై ఫోర్త్ కప్ వాటర్ని యాడ్ చేసుకొని బాగా కరిగే వరకు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత వేరొక బౌల్ తీసుకొని ఇలా టూ కప్స్ గోధుమ పిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న దానిలోకి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్ మిల్క్ని కూడా యాడ్ చేసుకుందాం. అంటే గోరువెచ్చని పాలను కూడా యాడ్ చేసుకొని ఆ తర్వాత దీనిలోకి నెయ్యిని ఒక పెద్ద స్పూన్తో అంటే టేబుల్ స్పూన్తో ఒక త్రీ స్పూన్స్ యాడ్ చేయండి. ఇక్కడ నేను అంతకంటే పెద్దది యూస్ చేస్తున్నాను కాబట్టి టూ స్పూన్స్ మాత్రమే యూస్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం బెల్లం పాకంని పక్కన పెట్టుకున్నాం కదండి, అది కూడా దీనిలోకి ఇలా నేను చూపిస్తున్న విధంగా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. పాకం ఏమన్నా కొంచెం ఎక్కువగా అనిపిస్తే మీరు మరలా తిరిగి పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. కానీ నేను చెప్పిన కొలతలు కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతాయండి. చూస్తున్నారు కదా, ఇలా బాగా చపాతీ పిండిని కలిపిన విధంగా బాగా కలుపుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన ఉంచేయండి. ఇలాగా తిరిగి మరలా టెన్ మినిట్స్ తర్వాత ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. మెత్తగానే ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు, అలానే బాగా మెత్తగా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. ఇలా ఒకసారి మళ్ళీ బాగా చేత్తో దీనిని కలుపుకొని ఆ తర్వాత ఇలాగా డివైడ్ చేసుకొని మనం చపాతీని ఎలా అయితే ప్రిపేర్ చేస్తామో అలాగా సేమ్, అసలు ఆయిల్ కానీ మీరు ఇంకా దానిలోకి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, పిండి కానీ అలా ఏమి వేయకుండానే వచ్చేస్తుందండి నీట్గా. ఇవి బాగా పల్చగా చేసుకోకండి, కొంచెం థిక్గానే ఉండాలంటే మందంగానే ఉండాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా ఒక బౌల్ కానీ ఏదైనా మీ దగ్గర ఉన్నదాంతో ఇలా మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వచ్చిందో. ఈ మందంగా ఉంటేనే మనకి బిస్కెట్ అనేది బాగుంటుందండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. మరీ సన్నగా చేస్తే అస్సలు బాగుండవండి, గట్టిగా వచ్చేస్తాయి. ఇలా చేస్తే మరీ గట్టిగా ఉండవు, అలానే మెత్తగా ఉండవండి. పర్ఫెక్ట్గా biscuits ఎలా ఉంటాయో అలానే వస్తాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. రిమైనింగ్ పిండి కూడా సేమ్ అలాగే ఆయిల్ ఏమీ వేయకుండానే మనం ఆల్రెడీ దీనిలోకి మిల్క్ అండ్ నెయ్యిని యాడ్ చేసాం కాబట్టి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని మీరు ఈజీగా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇంట్లోనే ఈజీగా ఎంతో టేస్టీగా గోధుమ పిండి అలాగే బెల్లంతో అండి, హెల్దీ అని చెప్పచ్చు. నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి ఇవి చాలా హెల్దీ ఫుడ్ అని చెప్పచ్చండి. సో ఇంట్లోనే ఈజీగా మీరు ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. అలాగే పిల్లలు మీరు కూడా హెల్దీ ఫుడ్ని ప్రిఫర్ చేయండి.
ఇంతకు ముందు వీడియోలో నేను biscuits ఆల్రెడీ ప్రిపేర్ చేశాను కదండి. అది పంచదారతో అండ్ ఎగ్తో ప్రిపేర్ చేశాను కదండి. అందువలన నేను ఇప్పుడు బెల్లంతో మీకు హెల్దీగా ఉండాలని చెప్పేసి బెల్లంతో కూడా ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఇది బెల్లంతో కాబట్టి హెల్దీ అండి. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే ఎగ్ biscuits కదండి, నేను ఇంతకు ముందు ప్రిపేర్ చేసి చూపించాను. ఇది వెజ్ తినే వాళ్ళకైతే ఈ biscuits బాగుంటుందండి. సో వెజ్ తినేవాళ్ళు ఈ biscuits ని ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. ఎంతో సింపుల్గా, టేస్టీగా అండ్ క్విక్గా అన్నీ ఒకేసారి మనం యాడ్ చేసేస్తున్నాము. జస్ట్ అన్నీ ఒకసారి యాడ్ చేసేసి చపాతీ పిండిలాగా కలిపేసి చపాతీలాగా ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రై చేయడమే, అంతే కదా. చాలా సింపుల్గా అయిపోతుంది. తక్కువ టైంలో ఇష్టమైన ఫుడ్ అని చెప్పొచ్చు కదండి, అలా ఉంటుంది ఇది. సో ఇలా మిగిలిపోయిన పిండితో మళ్ళీ మనకి కూడా వేస్ట్ చేయకుండా అంతా కలిపేసి ఇలాగ మనం బాగా చేసుకోవచ్చండి, ప్రిపేర్ చేసుకోవచ్చు. సో తప్పకుండా మీరు ఇంట్లో ఈ ఐటెం అనేది ప్రిపేర్ చేసుకోండి. ఇలా అన్ని biscuits ని ప్రిపేర్ చేసిన తర్వాత డీప్ ఫ్రై కోసం మనం ఇలా ఒక ప్యాన్ తీసుకొని దీనిలోకి తగినంత నూనెను యాడ్ చేసుకోండి. అంటే బిస్కెట్ అనేది మునగాలండి. సో అంతవరకు ఆయిల్ని వేసేసి ఆ తర్వాత కొంత హీట్ అయిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా biscuits ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇవి పైకి తేలే వరకు మీరు వీటిని కదిలించకండి. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లో చేయండి. అవి పైకి తేలే వరకు మీరు లో ఫ్లేమ్లోనే ఉంచండి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ కలర్ అంటే గోల్డెన్ కలర్ వచ్చే వరకు వెయిట్ చేసి ఆ తర్వాత వీటన్నిటిని వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేయండి. మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే మీరు కుక్ చేస్తే ఏంటంటే ఇవి కొద్దిగా మెత్తగా ఉంటాయండి. ఆ తర్వాత ఆరిపోయిన తర్వాత బిస్కెట్ కరెక్ట్ పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీకి వచ్చేస్తుంది. అంటే బిస్కెట్ ఎలా ఉంటుందో పర్ఫెక్ట్గా ఇలా వచ్చేస్తాయి. సో మెత్తగా ఉన్నాయని టెన్షన్ పడకండి. ఆరిపోయిన తర్వాత నార్మల్ స్టేజ్కి వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, ఎంతో పర్ఫెక్ట్ అయిన biscuits ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.